Septic arthritis అంటే జాయింట్లో చీము రావడం. అది మన యూజువల్గా మోస్ట్ కామన్గా తుంటి ఎముక జాయింట్లో కానీ, మోకాలు జాయింట్ అంటే నీ జాయింట్లో కానీ మోస్ట్ కామన్గా వస్తుంది. సెప్టిక్ arthritis డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో డిఫరెంట్ జాయింట్స్లో ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. చిన్న పిల్లలకి అంటే టూ టు త్రీ ఇయర్స్ లోపల ఏజ్ వాళ్ళకేమో నీ హిప్ జాయింట్లో కామన్గా వస్తుంది. ఒకవేళ పెద్ద వయసు వాళ్ళకి, బాగా ఇమ్యూనో డెఫిషియన్సీ కండిషన్స్ ఉన్న వాళ్ళకి ఎయిటీ ఇయర్స్ ఆ టైంలో వస్తుంది. దీనికి అనేక కారణాలు ఉంటాయండి. ఫస్ట్ థింగ్ కారణం వచ్చేసి ఏదైనా సిస్టమిక్ ఇన్ఫెక్షన్, అంటే యూరిన్లో ఇన్ఫెక్షన్ కానీ, బ్లడ్లో ఇన్ఫెక్షన్ కానీ, పళ్ళల్లో ఇన్ఫెక్షన్ కానీ, లేకపోతే ఇంకా ఎక్కడైనా బాడీలో సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉంటే అది బ్లడ్ ద్వారా spread అయ్యి మన జాయింట్లో వచ్చి చేరుకుంటుంది. ఇది మోస్ట్ కామన్ అయితే, రెండోది వచ్చేసి ఇంజెక్షన్స్ తీసుకోవడం, డైరెక్ట్ ఇంజురీస్, ఇట్లాంటి కారణాల వల్ల సెప్టిక్ arthritis అనేది వస్తుంది. సో సెప్టిక్ arthritis లక్షణాలు ఏంటి? యూజువల్గా ఒకవేళ చిన్నపిల్లల్లో వస్తే, అంటే టూ టు త్రీ ఇయర్స్ ఆ టైంలో వచ్చేటప్పుడు పిల్లలు కాలు కదలపడానికి రెఫ్యూజ్ చేస్తుంటారు. అంటే refuse to move the limb అంటారు అనమాట. సో అలాంటి వాళ్ళకి మనం ముందుగానే చూసుకొని పిల్లలు క కదలట్లేరు, కాలు జాయింట్ కదలిచ్చట్లేరు అంటే వెంటనే హాస్పిటల్ తీసుకొని రావాలి. రెండోది వచ్చేసి fever అనేది ఉంటుంది. Fever అనేది మోస్ట్ కామన్ సిమ్టమ్ ఏం కాదండి. ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ పీపుల్లో ఇమ్యూనో కాంప్రమైజ్డ్ కండిషన్స్లో, ఇమ్యూనో డెఫిషియన్సీ కండిషన్స్లో fever అనేది లేట్ సిమ్టమ్. అంటే సెప్టిక్ arthritis మొదలైన రెండు మూడు రోజులకి జరగవలసిన డ్యామేజ్ అంతా జరిగినాక fever వస్తుంది. మూడో లక్షణం వచ్చేసి జాయింట్ ఏరియాలో వేడిగా లేదంటే రెడ్ కలర్లో ఉండడం. ఇలా రావడం కూడా మనం గమనిస్తే చాలా సెప్టిక్ ఆర్థరైటిస్లో జాయింట్ దగ్గర వేడిగా ఉండడం కానీ, కొద్ది కొద్దిగా రెడ్ స్పాటింగ్ అలా కావడం కానీ జ కామన్గా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే లక్షణం వచ్చేసి ఆకలి సరిగ్గా అవ్వకపోవడం, చలి జ్వరం లాగా చలిలాగా అనిపించడం, ఇవన్నీ కూడా సెప్టిక్ arthritis లక్షణాలు. దీన్ని మనం త్వరగా గుర్తించి హాస్పిటల్కి వెళ్తే సెప్టిక్ arthritis వల్ల జరిగే ప్రమాదం నుంచి బయటపడవచ్చు.